హైదరాబాద్ మహానగరంలో కుండపోత వర్షం కురిసింది. ప్రధాన రహదారులు ఏరులై ప్రవహించాయి. పలు వాహనాలు వరదలో కొట్టుకుపోయాయి. అమీర్పేట శ్రీకృష్ణానగర్లో వరద పోటెత్తింది. కంటోన్మెంట్లోని పికెట్ నాలా పొంగి పొర్లటంతో రసూల్పురలోని ప్యాట్నీ కాలనీ మరోసారి నీట మునిగింది. కాలనీలోని పలు ఇళ్లు ఇప్పటికీ నీటిలోనే ఉన్నాయి. పాల ప్యాకెట్, నీళ్ల బాటిల్స్ ఇలా నిత్యావసర వస్తువుల కోసం ఇళ్ల ప్రహరీ గోడలపైనే నడుస్తూ బిక్కుబిక్కుమంటూ జీవనం సాగిస్తున్నారు.
విజువల్ తీసుకుని పంపిస్తాం ఆఫీస్కి.